అందరికీ నమస్కారం. Abhishapam -6.గాయత్రికి మళ్ళీ పెళ్ళి. దేశం కోసం యుద్ధరంగానికి వెళ్ళిన ఆనంద్ మరణించాడని టెలిగ్రామ్ రావటంతో గాయత్రితో పాటు కుటుంబ సభ్యులందరూ హతాశులవుతారు. గాయత్రి ఆరోగ్య పరిస్థితి అయితే చెప్పలేనంతగా దిగజారిపోతుందని పరమహంస గారికి డాక్టర్లు మరుపెళ్లి చేయమని చెప్పి సలహా ఇస్తారు. దీనికోసం ఆనంద్ తండ్రి పాండురంగారావు గారు కూడా ఒప్పుకుంటారు. ఇక్కడ వరకు విన్నాం కదా, ఆ తరువాత కథ. పరమహంస గారు గాయత్రి స్థితి అర్థం చేసుకుని ఉదారంగా ప్రవర్తించగల వ్యక్తి కోసం గాలించసాగారు. తెలిసిన బంధువుల్లో కుర్రాళ్లకైతే మధ్యవర్తి ద్వారా కబుర్లు పంపసాగారు. చాలామంది రెండో పెళ్ళి అనగానే విముఖత చూపించారు. తమకిష్టం లేదన్నారు. ఒకరు ఇద్దరు ఇష్టపడ్డారు. కానీ గాయత్రిని పెళ్లి చేసుకునే ముందు ఆయన యావదాస్తి ఆ అమ్మాయి పేరిట రాసి ఆ అమ్మాయి తదనంతరం తనకి చెందేలాగా కోరారు. పరమహంస గారికి ఈ కోరిక విపరీతం అర్థమైంది. డబ్బివ్వటానికి ఏమీ అభ్యంతరం లేదు, కానీ అది గాయత్రి జీవితానికి చాలా ప్రమాదం. కూతురికి రెండో వివాహం చేయాలని భర్త ప్రయత్నిస్తున్నాడని తెలియగానే కస్తూరమ్మ గారు నోట మాట రానట్టు అయింది. ఏంటండి ఈ విపరీతం? ఎక్కడా వినలేదు. ఈ విడ్డూరం అటూ ఇటూ 7 తరాల్లో ఎక్కడా లేదు. ఏంటండి మీకేమైనా మతిపోయిందా? ఈ అప్రాచ్యం చూస్తూ ఎలా ఊరుకోమంటారు? నోర్ముయ్, ఇంకా ఊరుకోకపోతే ఊరేసుకో. అమ్మాయిని అలా ఉంచడం నా వల్ల కాదు. దాని వయసు ఎంతని? అలా ఉంచితే అది బ్రతుకుతుందా? ఆ దిగులుతోనే అది చచ్చిపోతుంది. మీరు మరీ చెప్తున్నారు. 4 రోజులు పోతే అదే మన లోకంలోకి వస్తుంది. భర్త పోయిన కొత్తలో ఏ ఆడదైనా అలాగే ఉంటుంది. మా అక్కయ్య లేదా? దానికి పెళ్లి చేసిన రెండో నెలలోనే భర్త పోయాడు. అది మనసంతా దైవధ్యానం వైపు తిప్పుకుంది. పూజలు పునస్కారాలు అంటూ చూసుకుంది. లోకంలో ఎంతమందికి భర్తలు పోవటం లేదు? అందరూ రెండో పెళ్లి చేసుకుంటున్నారా? మీరు నాకింకా ఏమీ చెప్పనవసరం లేదు. గాయత్రికి మళ్ళీ పెళ్లి కలలో కూడా అనకండి. మా అన్నయ్య సోమయాజీ, మా నాన్న సోమయాజీ, మీ నాన్నగారు మహాశాస్త్ర పండితులు. దీనికి మళ్ళీ పెళ్లి చేసి వారందరికీ పాపాన్నంటగడతారా? చూడు, నువ్వు అనవసరంగా వాక్కు. నీకు ఇష్టం ఉన్నా లేకపోయినా నేను గాయత్రికి పెళ్లి చేసేది ఖాయం. నీకు ఇష్టం లేకపోతే నువ్వు నీ పుట్టింటికి పో అని పరమహంస గారు అరవగానే కస్తూరమ్మ గారి నోటమాట రానట్టు చూడసాగింది. పరమహంస గారికి జీవితం అంతా భార్యతో ఘర్షణతోనే గడిచిపోయింది. ఆయన ఏది చెప్పినా ఆవిడ వ్యతిరేకం మాట్లాడుతుంటే కాలానుగుణంగా వెళ్ళిపోయే మనస్తత్వం ఆయనది. ఈ ఘర్షణ మాత్రం ఆయనకి ఏనాడూ రానంత చిరాకును తెప్పించింది.
గాయత్రికి పెళ్లి చేయాలని పరమహంస గారు తాపత్రయపడ్డమే కానీ ఒక్క సంబంధం కూడా రాలేదు. 2 నెలలు గడిచాయి. ఆ రోజు సాయంత్రం వేళ ప్రశాంత్ వచ్చాడు. అతను ఈ మధ్య దాదాపు నెల రోజుల నుంచి ఊర్లో లేడు. పని మీద మద్రాసు వెళ్ళాడు. అతను వచ్చేసరికి పరమహంస గారు ముందు గదిలో కూర్చుని ఉన్నారు. నమస్కారం పరమహంస గారు. గాయత్రి ఎక్కడా? తన కోసం కొన్ని రికార్డ్స్, పుస్తకాలు తీసుకొచ్చాను. పరమహంస గారు గాయత్రి ఉన్న గదివైపు వేలు చూపెట్టారు. ప్రశాంత్ గాయత్రి ఉన్న గదివైపు వెళ్ళి, గాయత్రి మృదుగంభీర స్వరంతో పిలిచాడు ప్రశాంత్. కిటికీలోంచి శూన్యంలోకి చూస్తూ ఈ లోకమే మర్చిపోయినట్లుగా కూర్చుని ఉన్న గాయత్రి ఉలిక్కిపడినట్టుగా తిరిగింది. ఆ ముఖంలో బుగ్గల మీద కన్నీటి చారలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఎదురుగా నిలబడిన ప్రశాంత్ని చూడగానే ఉలిక్కిపడి గబాల్న కళ్ళు తుడుచుకుంది. అరే ప్రశాంత్, నువ్వా? ఎప్పుడొచ్చావు? నేను గమనించనే లేదు అని నవ్వు తెచ్చిపెట్టుకుంటూ అంది. గాయత్రి పరిస్థితి ఏమీ బాలేదు. ఆ కళ్ళు కళావిహీనంగా ఉన్నాయి. చెక్కిళ్ళు పాలిపోయి ఉన్నాయి. జాకెట్టు వదులయ్యి చేతులు మరీ సన్నగా తెలుస్తున్నాయి. నీకోసం రికార్డ్స్ తీసుకొచ్చాను. నువ్వు నాకు తెమ్మని రాసిన చిన్మయానంద లెక్చరర్స్ మీద బుక్స్ తెచ్చాను. ఇవిగో. ఓహ్, అవును కదా, నేను వీటి సంగతే మర్చిపోయాను. నిరాసక్తిగా అందుకొని పక్కన పెట్టింది. గాయత్రి, ఎన్నాళ్ళు నీకు ఈ కారాగారవాసం? నువ్వు నీ శరీరాన్ని కావాలనే హింస పెట్టుకుంటున్నావు. ఇది చాలా అన్యాయం. గాయత్రి వెంటనే మాట్లాడలేదు. కాస్త ఆగి అంది. ఏం చేయమంటావు చెప్పు? ఈ శరీరాన్ని ఎప్పటిలా పోషిస్తాను. కానీ ఏం చేసుకోను? ఎవరిని సంతోషపెట్టను? నీకోసమే. నువ్వు ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలి గాయత్రి. నేను కూడా అప్పుడప్పుడు అలాగే అనుకుంటున్నాను. కానీ నాకు ఆ అభిప్రాయం నిలవటం లేదు. ఆనంద్ నా వ్యక్తిత్వం మీద మత్తు చల్లేశాడు. నేను తన కోసం బ్రతకటంలో ఎంతో రుచిని, హాయిని చూపించాడు. ఆనంద్తో గడిపిన ఆ జీవితం ముందు ఈ జీవితం నాకు ఆనందరహితంగా చప్పగా ఉంది. అతని జ్ఞాపకాలు నేను మర్చిపోలేకుండా ఉన్నాను. గాయత్రి కంఠం అప్పటికే పూడిపోయింది. కళ్ళల్లో నీళ్లు చివ్వున ఉబికి వచ్చాయి. నాకెందుకిలా అయ్యింది అంటూ హృదయ విదారకంగా ఏడవసాగింది. గాయత్రి, నీకెలా చెప్పాలో తోచటం లేదు. నువ్వు చేస్తున్న పని మాత్రం సరైంది కాదు. ధైర్యం తెచ్చుకో. ఆనంద్ మాటలే నీకు గుర్తుంటే, అతని మీద నిజమైన అభిమానమే ఉంటే నువ్విలా చెయ్యవు.
ఏమంటున్నావు ప్రశాంత్? ఆనంద్ మీద నాకు ప్రేమ లేదా? లేదు. ఉంటే నీ ప్రవర్తన ఇలా ఉండనే ఉండదు. ఆనంద్ నీకు యుద్ధరంగం నుంచి రాసిన ఆఖరి ఉత్తరం ఒక్కసారి తీసి చదువుకో. అందులో ఏమని రాశాడు? ఎవరి జీవితం వారిదేనన్నాడు. ఒక్క క్షణం కూడా అనవసరమైన ఆలోచనలతో వృధా పుచ్చకుండా నిన్ను సంతోషంగా ఉండమన్నాడు. అదే నాకు ఆనందం అన్నాడు. ఆ ఉత్తరం ఆనాడు నాకు చదివి వినిపించి నువ్వేమన్నావు? ప్రశాంత్, ఆనంద్కి ఎలా ఇష్టమైతే నేను అలాగే చేస్తాను. ఈ రోజు నుంచి ఇలా ఇంట్లో కూర్చోను అన్నావా లేదా? అన్నాను. కానీ అది వేరు. అప్పుడు అతను తిరిగి వస్తాడనే ఆశ నాకుంది. అతను తిరిగి వచ్చినా రాకపోయినా అతని మాటలు పాటించాల్సిన బాధ్యత నీ మీదుంది. నువ్విలా ఇలా ఉంటే అతని ఆత్మకి శాంతి ఉండదు. అయినా సరే నా వల్ల కాదు ప్రశాంత్, దయుంచి నన్ను వదిలే, వెళ్ళిపో ఇక్కడి నుంచి. ప్రశాంత్ గాయత్రి దగ్గరికి వచ్చి, గాయత్రి, నేను వెళ్ళను, వెళ్ళిపోలేను. నిన్ను బలవంతంగానైనా సరే నేను కోరుకున్న మార్గానికి తిప్పే అధికారం నాకుంది. గాయత్రి కొత్త మాట వింటున్నట్టుగా ఆశ్చర్యంగా చూసింది. ప్రశాంత్ ముఖం బాధతో నలిగిపోయి ఉంది. చూడు గాయత్రి, ఈ అధికారం ఆనందే స్వయంగా నాకు ఇచ్చాడు. ఈ ఉత్తరం చూడు అంటూ జేబులో నుంచి ఒక ఉత్తరం తీసిచ్చాడు. అది వార్ నుండి ఫ్రంట్లో ఆనంద్ ప్రశాంత్కి రాసిన ఉత్తరం. ప్రశాంత్, నేను క్షణక్షణం మృత్యుముఖంలోకి వెళ్ళి వస్తున్నాను. ఎప్పుడేమవుతుందో నాకు తెలియదు. ఒకవేళ నాకేదన్నా అయితే నాన్నగారి గురించి నాకు దిగుల్లేదు. ఆయన బాధ్యత నీకెప్పుడో ఇచ్చానుగా. కానీ గాయత్రి ఉంది. ప్రశాంత్, నాకేదైనా అయితే గాయత్రిని నీకు అప్పగిస్తున్నాను. గాయత్రికి నేను లేని లోటు తెలియకూడదు. ఒంటరితనంతో దుఃఖంతో కృంగిపోకూడదు. గాయత్రిని ఎలాగైనా ఒప్పించి రెండో పెళ్లి చేయండి. గాయత్రి జీవితంలో నువ్వు తోడుగా నీడగా ఉండాలి. తనకెలాంటి సమస్య వచ్చినా నీ దగ్గరికి పరిగెత్తుకు వచ్చే చనువు ఉండాలి. నాకు ఆనంద్ పోయినా ప్రశాంత్ ఉన్నాడు అనే ధైర్యం గాయత్రికి ఇవ్వు. ప్రశాంత్, నేను ఈ ఉత్తరం రాస్తూనే మనసులో ఏం కోరుకుంటున్నానో తెలుసా? ఈ వాక్యాలు నిజం కాకూడదని, యుద్ధం తగ్గగానే నేను ఇంటికి వచ్చేయాలని, నేను రాసిన ఉత్తరం నేనే అందుకొని నా చేతులతోనే చింపి ముక్కలు చేయాలని అనుకుంటున్నాను. తప్పకుండా బహుశా అలాగే జరుగుతుంది. నీ ఆనంద్. ఆ ఉత్తరం చదవగానే గాయత్రికి దుఃఖం ఉప్పెనలా వచ్చింది. ప్రశాంత్ చూస్తూ ఉండిపోయాడు. ఓదార్చలేదు. మౌనంగా గాయత్రిని ఆ దుఃఖపు తెర నుంచి తేల్చటం చూస్తున్నాడు. కొద్దిసేపటికి గాయత్రి దుఃఖం వెల్లువలా తీసింది.
గాయత్రి లే, ముఖం కడుక్కొని బట్టలు మార్చుకో. కొద్దిసేపు అలా బయట తిప్పి తీసుకొస్తాను. ఇది నా కోసం కాదు, ఆనంద్ కోసం. నేను ఆనంద్కి ఇచ్చిన మాటని నిలబెట్టుకుంటున్నాను అనే సంతృప్తి కోసం. లే గాయత్రి, నిన్ను ఇలా ఒంటరిగా వదిలేస్తే నాకు ఆనంద్ని మోసం చేసినంత బాధగా ఉంటుంది. లే. ప్రశాంత్ గాయత్రిని బలవంతంగా చెయ్యి పెట్టి కుర్చీలో నుంచి లేవదీశాడు. గాయత్రి క్షణంసేపు బేలగా చూసింది. ఆ తరువాత ఏమనుకుందో ఏమో బాత్రూంలోకి వెళ్ళి ముఖం కడుక్కొని వచ్చింది. గాయత్రి చీర కట్టుకుని వచ్చేలోగా ప్రశాంత్ ఆ గదిలో చెల్లాచెదురుగా పడి ఉన్న రికార్డులు, పుస్తకాలు, ఆల్బమ్ అన్నీ చక్కగా సర్దాడు. గాయత్రి ప్రశాంత్ వెంట కిందికి దిగి వచ్చింది. పరమహంస గారు కూతురు దిగిరావటం చూసి తెల్లబోయారు. మేమలా తిరిగొస్తామని ప్రశాంత్ చెప్పగానే పరమహంస గారు కారు తాళాలు వెంటనే తన చేతికిచ్చారు. ఆ తరువాత పరమహంస గారు కారు దిగి పాండురంగారావు గారి ఇంటికి వచ్చారు. ఇదివరకు ఇంటి ముందు ఆవరణ అంతా పచ్చటి లానుతో రంగురంగుల పూల మొక్కలతో కలకలలాడుతూ ఉండేది. అలాంటిది ఇప్పుడంతా కళావిహీనంగా ఉంది. పాండురంగారావు గారు ఈ 6 నెలల్లో ఆయనలో మార్పు బాగా కనిపిస్తుంది. ప్రశాంత్ ఆయన్ని ఎన్ని విధాలా కనిపెట్టి చూస్తున్నాడు. తన ఇంట్లో ఉంటే ఆయనే మందు, పాలు, పళ్ళరసం ఇవ్వటం మొదలైన పనులన్నీ తనే చేస్తున్నాడు. పల్లెటూరు నుంచి ప్రశాంత్ సవత్తల్లి ఆ రోజే ఉత్తరం రాసింది. ప్రశాంత్ బొత్తిగా మా మాటే మర్చిపోయాడు. ఇక్కడ పెళ్లి కాని ఆడపిల్లలతో అనేక ఇబ్బందులు పడుతున్నాను, నా గోడ ఎవ్వరికీ పట్టట్లేదు అని. ముఖ్యంగా ఆమె రాసిన విషయం ఏంటంటే, ప్రశాంత్కి కట్నం 10,000 ఇస్తామంటూ ఎవరో ఒక అమ్మాయిని చూశానని, కాబట్టి వాడిని ఈ పెళ్లికి మీరు ఒప్పించి పంపగలరు అని రాసింది. ఆవిడిప్పటికి రాసిన మూడో ఉత్తరం అది. ప్రశాంత్ ఆ ఉత్తరాలు పట్టించుకోడు. ఆవిడికి ప్రశాంత్ జవాబు రాస్తానని అన్నాడు. కానీ రాశాడో లేదో, అందిందో లేదో. మళ్ళీ ఈరోజు ఈ ఉత్తరం వచ్చింది. పరమహంస గారు వచ్చేసరికి ఆయన ఆ ఉత్తరం చదువుతున్నారు. రారా, ఇదేనా రావటం, ఇటొచ్చి కూర్చో. ఎవరి దగ్గర నుంచి రా ఉత్తరం అని అడిగారు పరమహంస గారు. పాండురంగారావు గారు విషయమంతా చెప్పి, నేనేం చెయ్యను చెప్పు, వాడు వినడం లేదు, ఆ పిల్ల ఇష్టం లేదంటాడు, ఆవిడేమో పెళ్ళికి తొందర పెడుతూ ఉత్తరాలు రాస్తుంది. అవును, ప్రశాంత్ ఇంకా రాలేదా? లేదు, ఊరు నుండి ఇంకా రాలేదు. పరమం, నువ్విచ్చిన ఉద్యోగం వాడికి తగింది, వాడికి త్వరలోనే ప్రమోషన్ కూడా వచ్చేట్టుంది అని పాండురంగారావు గారు అనగానే పరమహంస గారు హఠాత్తుగా, పాండురంగం, ఈరోజు నేను ఒక కోరిక కోరడానికి వచ్చాను. అదేంటి పరమం, మన ఇద్దరి మధ్య అంత పెద్ద మాటలు ఎందుకురా? అడగదలుచుకున్నదేదో అడగరాదు. మరి నువ్వు ఏమి అనుకోనంటే గాయత్రిని ప్రశాంతికి పెళ్లి చేద్దామని అనుకుంటున్నాను. ఆయన నివ్వెరపోయినట్టు చూశారు. పాండురంగం, ఇది నీకు చాలా విపరీతంగా కనిపిస్తుందని కూడా నాకు తెలుసు, బాధ అనిపిస్తుందని కూడా నాకు తెలుసు. కానీ గాయత్రి భవిష్యత్తు చక్కబడాలంటే నాకు ఇదొక్కటే మార్గంగా ఉంది. ప్రశాంత్ లాంటి కుర్రాడి చేతిలో గాయత్రిని పెడితే నాకు నిశ్చింతగా ఉంటుంది. అది విన్న పాండురంగారావు గారు మౌనం వహించారు. ప్రశాంతికి గాయత్రికి పెళ్ళా? ప్రశాంతికి పెళ్ళైతే అతని కుటుంబం నీడలో తాను కాలక్షేపం చేయాలని ఆశిస్తున్నాడు. గాయత్రి ప్రశాంత్ భార్య అయితే తనకి శాంతి దక్కుతుందా? ఏది మర్చిపోవాలని చూస్తున్నాడో అదే ఎదురవుతుంది. ఇదెక్కడి విపరీతం? పరమహంసకి ఇలాంటి బుద్ధి పుట్టింది అని ఆలోచిస్తున్న పాండురంగారావు గారి చేతుల్ని పరమహంస గారు పట్టుకున్నారు. పాండురంగం, ఈ మాట అడిగి నిన్నెంత కష్టపెడుతున్నానో నాకు తెలియంది కాదు. నన్ను మన్నించు. కానీ ఈ పెళ్ళికి నువ్వు ఒప్పుకోవాలి. కానీ ప్రశాంత్ ఒప్పుకుంటాడా పరమం? ప్రశాంతిని ఒప్పించే బాధ్యత నాది. కానీ గాయత్రిని ఒప్పించే భారం మాత్రం నీది. అది నీ మాట కాదనదు. నేను చెబితే ససేమిరా వినదు. ఇది నీ కోరిక అంటే తప్పకుండా ఒప్పుకుంటుంది. భగవంతుడా, ఇదేం పరీక్ష నాకు అని పాండురంగారావు గారు లోపల కృంగిపోయారు. 3 రోజుల తర్వాత. ఏమైంది గాయత్రి, రమ్మని కబురు పంపావంట? ప్రశాంత్ లోపలికి వస్తూ అడిగాడు. గాయత్రి మిషన్ దగ్గర కూర్చొని కుడుతోంది. అక్కడన్నీ చిన్నపిల్లల షర్ట్లు, గౌన్లు కుట్టి పడేసినవి కొన్ని, కుట్టాల్సినవి మరికొన్ని ఉన్నాయి. ఈ పని గాయత్రి ఈ మధ్యనే కల్పించుకుంది. మహిళా సమాజం వారు కొత్త గుడ్డలు కొన్ని కొనిస్తారు. వాటిని కత్తిరించి రకరకాల డిజైన్లతో దుస్తులు తయారు చేయాలి. అవి ఆ తరువాత అనాథ శరణాలయానికి వెళ్తాయి. గాయత్రికి ఇది ఒక కాలక్షేపంగా ఉంది. ప్రశాంత్ లోపలికి రాగానే గాయత్రి కుడుతున్న పని పూర్తి చేసి మిషన్ ఆపేసింది. ఇటు కూర్చో ప్రశాంత్. త్వరగా చెప్పు గాయత్రి, నాకు 6 గంటలకి మీటింగ్ ఉంది. నాన్న నీతో మాట్లాడారా? అతని కళ్ళు క్షణంసేపు గాయత్రి కళ్ళతో ముడిపడి విడిపోయాయి. ఆ, మాట్లాడారు. మరి నువ్వేమన్నావు? గాయత్రి ఇష్టం అన్నాను. గాయత్రి కళ్ళల్లోకి హఠాత్తుగా ఆవేశం పొంగుకొచ్చింది. మీరందరూ అందరూ కలిసి నా ప్రాణాలు తీసేస్తున్నారు. నాకు ఒక ఇష్టం అనేది ఉంటుందని కూడా గమనిస్తున్నారా? నాన్నకి పిచ్చి కాకపోతే ఏంటిది? మనిద్దరికి పెళ్ళా? మామయ్య మనకి పెళ్లి చేయమని చెప్పటం నాకు చాలా వింతగా ఉంది. ప్రపంచంలో ఏ తండ్రి అలా చెప్పడేమో.
అలా అంటావేంటి గాయత్రి? పెదనాన్నకి నీ సుఖం ముఖ్యం. సుఖం సుఖం సుఖం, అందరూ ఒకటే మాట. భగవంతుడే నా సుఖాన్ని తుడిచివేసినప్పుడు మీరు ఎంత పాకులాడితే ఏం ప్రయోజనం? నిన్నటి వరకు ఆనంద భార్యగా బ్రతికి అతని జ్ఞాపకాల నుంచి బయటపడలేక కొట్టుమిట్టాడుతున్న నేను నీకు భార్యని ఎలా అవ్వగలుగుతాను? వీళ్ళందరూ కలిసి నీ మెడలు వంచుతున్నారు, బలవంతంగా ఈ పెళ్లికి ఒప్పిస్తున్నారు. అతను హఠాత్తుగా లేచి నిలబడ్డాడు. చాలు గాయత్రి, చాలు, ఇంకేమనకు. నువ్వు చాలా పొరబడుతున్నావు. ఇది నా ఇష్టంతో ఒప్పుకున్న అంగీకారం, ఎవ్వరి బలవంతమూ లేదు. ఓహో, అయితే ఇది నీకు పుట్టిన బుద్ధే అనుకోనా? నీకు పెళ్లి చేసుకోవాలని ఉంటే ప్రపంచంలో ఆడపిల్లలే కరువయ్యారా? ఒకసారి కాపురం చేసిన నన్ను చేసుకోవలసిన కర్మ నీకేం పట్టింది? అతని ముఖం ఎర్రబడింది. క్షమించు, ఈ ప్రశ్నకి నా దగ్గర సమాధానం లేదు. ఇది సబబుగా ఉందో లేదో నాకు తెలియదు. ఇది నాకు న్యాయంగానే తోస్తుంది. గాయత్రి, నేను నిన్ను పెళ్లి చేసుకోవటం వల్ల నాకు చదువు చెప్పిన పెదనాన్నకి, నాకు ఉద్యోగం ఇప్పించి నాకు ఒక దారి చూపించిన మీ నాన్నకి, ముఖ్యంగా నేనంటే ప్రాణం ఇచ్చే ఆనంద్కి శాంతి ఉంటే ఇది నాకు ఆమోదయోగ్యమే. నువ్వు కూడా నాకులాగే ఆలోచిస్తే ఈ పెళ్లిలో నీకే బాధ ఉండదు. గాయత్రి హఠాత్తుగా ముఖం మిషన్ మీద దించి ఏడవసాగింది. చూడు ప్రశాంత్, నేను ఆనంద్ని మర్చిపోలేకపోతున్నాను, మర్చిపోను కూడా. గాయత్రి, మర్చిపోమ్మని నిన్నెవ్వరూ చెప్పటం లేదే. అదే నీ భయమైతే నేను నీకు వాగ్దానం ఇస్తున్నాను. నేను నీ నుంచి ఏమీ ఆశించను, సరేనా? ఈ పెళ్లి విషయంలో నువ్వు నా వైపు నుంచి ఏ శంక గాని భయం గాని పెట్టుకోవద్దు. ఒక రకంగా ఆలోచిస్తే నాలాంటి తెలిసిన వ్యక్తి అయితేనే నీకు హాయి. నీ మనసేంటో నీ బాధేమిటో నాకు తెలుసు. నీ ఒంటరితనం పంచుకోవడం కోసమే ఈ పెళ్ళి. అది నువ్వు అర్థం చేసుకోమని కోరుతున్నాను. అతని మాటల్లో స్నేహం, ఆత్మీయత, గాయత్రిలో భయ సందేహాలు పారదోలటమే కాకుండా మనసుని సేద తీర్చసాగాయి. కేవలం కేవలం నాన్న మామయ్యల సంతృప్తి కోసమే ఈ పెళ్లి చేసుకుంటాను. కొద్ది రోజులు అవగానే నాకే మాత్రం బాధ అనిపించినా నీ నుంచి విడాకులు తీసుకుంటాను. నీకు ముందే చెప్తున్నాను. అలా అని నువ్వు ఒప్పుకుంటున్నట్టుగా నాకు రాసివ్వు. అలాగే గాయత్రి, నీ ఇష్టం. నేనేది కాదననని ఇందాకే చెప్పాను అని అన్నాక గాయత్రి కాగితం కలం తెచ్చి ఇచ్చింది. గాయత్రి ఆ కాగితంలో ఎలా రాయాలో చెప్పసాగింది. అతను ఒక్క మాట కూడా ఇదేమిటి అని ప్రశ్నించకుండా రాశాడు. రాయటం పూర్తవగానే ఆ కాగితం గాయత్రి చేతికి అందించాడు.
ప్రశాంత్ గాయత్రిల వివాహం రిజిస్టర్ ఆఫీసులో నిరాడంబరంగా అయిపోయింది. పాండురంగారావు గారు, పరమహంస గారు సాక్షి సంతకాలు చేశారు. రిజిస్టర్లో సంతకం పెడుతుంటే గాయత్రి చేయి చిగురుటాకులా వణికింది. సంతకాల కార్యక్రమం పూర్తవగానే గాయత్రి మొట్టమొదట తండ్రి కంటే పాండురంగారావు గారి వైపే తిరిగింది. ఆయన పాదాలని కళ్ళకద్దుకుంటుంటే ఆయన చప్పున లేవదీశారు. నా సంతృప్తి కంటే మీ నాన్న సంతృప్తి నాకు ముఖ్యమమ్మా, ఆయనకి దండం పెట్టు అంటూ గాయత్రిని తండ్రి వైపు తిప్పారు. నాన్న, అమ్మ ఊర్లో లేకుండా చూసి ఈ పని చేశావు. అమ్మకేం సమాధానం చెప్తావు నువ్వు? ఎంత గొడవ చేస్తుందో. ఏదో ఒకటి చెప్తానులేమ్మా, ఎంత గొడవ చేసినా భరిస్తాను. ఆ బలం నాకిప్పుడు వచ్చింది. తల్లి ఊర్లో ఉంటే చేసే రభస భరించలేమని బంధువులు తిరుపతి వెళ్తుంటే వాళ్లతో వెళ్ళి రమ్మని ఆయన భార్యని పంపించారు. ఇది పాండురంగారావు గారి కోరిక అని చెప్పటంతో ఇక పెళ్లి విషయంలో గాయత్రి తర్కించలేదు. ఆయనకి ఏ రకంగానైనా శాంతి చేకూర్చటం తన ధర్మం అనుకుంది. పెళ్ళి అవగానే కొద్ది రోజుల పాటు ప్రశాంత్ పరమహంస గారి ఇంట్లో ఉండటానికే నిర్ణయమైంది. పాండురంగారావు గారు పరమహంస గారితో, వాళ్ళిద్దరినీ త్వరలో వేరే ఇల్లు చూసుకుని ఉండమని చెప్పటం మంచిది అని అన్నారు. అదేమిటి పాండురంగం, అక్కడ నీకు ఇక్కడ నాకు సొంతిల్లు ఉండగా వాళ్ళకి వేరే ఇల్లు ఎందుకు? పాండురంగారావు గారు స్నేహితుడి చేతి మీద చేయి ఆనించి, నీకు తెలీదురా, వాళ్ళిద్దరూ కొన్నాళ్ల పాటు ఒంటరిగా ఉండటమే మంచిది. పరమహంస గారు అంగీకరించినట్టుగా తల ఊపారు. గాయత్రి ప్రశాంత్లకి ఒక అధునాతనమైన ఇల్లు తీసుకున్నారు. అందులో అన్ని సామాన్లు చేర్చి వసతి కల్పించారు. పెళ్ళైన రోజు సాయంత్రమే ప్రశాంత్ ఆఫీస్ పని మీద బొంబాయి వెళ్ళిపోయాడు. గాయత్రిని కూడా తీసుకెళ్ళమని చెప్తే అక్కడ ఒంటరిదైపోతుంది, నేను పనితో బిజీగా ఉంటాను అని వద్దన్నాడు. అతను వెళ్ళేటప్పుడు గాయత్రికేమీ చెప్పలేదు. మర్నాడు తిరుపతి నుండి కస్తూరమ్మ గారు తిరిగి వచ్చింది. ఆవిడ్ని చూసి పరమహంస గారు తెల్లబోయారు. ఏమండి, అమ్మాయి విషయంలో ఆశీర్వదించమని ప్రార్థిస్తూ దేవుడికి నీలాలిచ్చేశానండి. బాగానే ఉంది నీ భక్తి అంటూ చిరాగ్గా వెళ్ళిపోయారు. ఆయన మెట్ల దగ్గరికి వెళ్ళి, గాయత్రి, గాయత్రి, మీ అమ్మ వచ్చింది, కిందికి రామ్మా. వస్తున్నా నాన్న అంటూ సమాధానం వచ్చింది. మెట్లు దిగి వస్తుంటే గాయత్రి గుండెలు దడదడలాడాయి. ముఖం నిండా చిరుచెమటలు. తన ముఖాన బొట్టు, జడలో పువ్వులు, మెడలో మంగళసూత్రం. ఇవి చూసి తల్లి ఏం గలాబా చేస్తుందో అని భయపడుతోంది. ప్రసాదం కోసం బ్యాగ్లో వెతుకుతున్న కస్తూరమ్మ వెనక్కి తిరిగి చూసేసరికి గాయత్రి నిలబడింది. కస్తూరమ్మకి భూతాన్ని చూస్తున్నట్టుగా కనుగుడ్లు పెద్దవయ్యాయి. ఏమిటే ఈ వేషం అంటూ గట్టిగా కేకవేసింది.
వేషమేమిటే, నిన్న అమ్మాయి పెళ్లి ప్రశాంత్తో జరిగిపోయింది అనేశారు పరమహంసగారు. ఏంటి అని ఆశ్చర్యపోతుండగానే అనుకోకుండా అయిపోయింది. అది పాండురంగారావు గారి నిర్ణయం. ఆఖరి నిమిషం వరకు నాకు తెలీదు భార్యని తప్పించుకుంటూ గబగబా అనేశారు. అది వినగానే చాదస్తపు ఛాయల్లో నుంచి బయటికి రాలేని కస్తూరమ్మ కళ్ళు తిరిగి పడిపోయింది. ఆ తరువాత కస్తూరమ్మ గారు గాయత్రితో మాట్లాడడం మానేసింది. ఆ బాధని తట్టుకోలేక ఊరి నుండి తిరిగొచ్చిన ప్రశాంతిని కొత్తింటికి ఎప్పుడు వెళ్తున్నామని అడుగుతుంది. పరిస్థితిని అర్థం చేసుకున్న ప్రశాంత్ కొత్త ఇంటికి వెళ్ళటానికి ఏర్పాట్లు చేశాడు. పరమహంసగారే ఆనవాయితీలు ఆచారాలు చూసుకున్నారు. కస్తూరమ్మ గారు అప్పగింతల గురించి పని మనిషి చెప్తుంటే వింటుంది కానీ బయటికి మాత్రం రాలేదు. ప్రశాంత్తో తన వివాహం మూలంగా పాండురంగారావు గారు దగ్గరగా ఉండొచ్చని అనుకుంటున్న గాయత్రి తండ్రి వేరే ఇల్లు తీసుకున్నాడని తెలియగానే ఆశ్చర్యపోయింది. ఇది ఆయన ఉద్దేశమే తల్లి అని చెప్పగానే వెంటనే పాండురంగారావు గారి దగ్గరికి వెళ్ళి, మామయ్య ఎందుకు మాకు వేరే ఇల్లు తీసుకున్నారు అని అడిగింది. నేను ఈ పెళ్లి చేసుకున్నదే మీకోసం, మీకు దగ్గరగా ఉండి సేవలు చేద్దామని అని అనగానే, గాయత్రి, ఈ వివాహం ఎవరికోసమో కాదు, నీకోసం. అది నువ్వెంత త్వరగా తెలుసుకుంటే అంత మంచిది. అయినా ఆ ఇల్లు ఎంత దూరం ఉందని వస్తూ పోతూ ఉంటాము, దగ్గరే కదా. నీ సంసారం నీకు ఉండని, ఇక నన్నేమీ అడక్కు. గాయత్రి చిన్నబోయిన ముఖంతో ఇంటికి తిరిగి వచ్చింది. ఆ కొత్తింట్లో కూర్చొని ఉంటే గాయత్రికి ఈ విషయమే గుర్తుకు వస్తుంది. ప్రశాంత్ ఆఫీస్కి వెళ్ళిపోయాడు. తను సుస్థి చేసిన మనిషిలా అలా కూర్చుని ఉంది. తను ఒంటరిగా ఉంటే మాటి మాటికి అదే అనిపిస్తుంది. ఏంటి తన జీవితం? పట్టుమని 25 ఏళ్ళు నిండకుండా ఇన్ని అనుభవాలు. రాత్రే ఇంటికి వచ్చారు. కారు దిగి దిగగానే గాయత్రి ప్రశాంత్తో ఒక్క మాట కూడా మాట్లాడలేదు. సరాసరి తన గదిలోకి వెళ్ళి తలుపులు మూసుకుంది. తెల్లార్లు కలత చెందిన మనసుతో కంటికి కునుకే లేదు. ఉదయం ప్రశాంత్ లేచాడు. అతనే కాఫీ తయారు చేసి తలుపు తడితే గాయత్రి వెళ్ళి తలుపు తీసింది. రాత్రంతా నిద్రపోలేదని ఎర్రబడిన కళ్ళు వాడిన ముఖమే చెప్తున్నాయి. గాయత్రికి కాఫీ తాగమని అక్కడ పెట్టి వెళ్ళిపోయాడు. గాయత్రి మొహం కడుక్కొని కాఫీ తాగేసరికి అతను స్నానం చేసి అర్జెంటు పని ఒకటి ఉందని త్వరగా వెళ్ళిపోతూ కాంపోజ్ టాబ్లెట్ ఒకటి ఇచ్చి, నువ్వు స్నానం చేసి హాయిగా నిద్రపో, వంట ప్రయత్నం ఏమీ చెయ్యొద్దు, 1 గంటకల్లా వస్తాను, వస్తూ వస్తూ మనిద్దరికీ క్యారియర్ తెస్తాను అని వెళ్ళిపోయాడు. అతను వెళ్ళిపోయిన తర్వాత కానీ గాయత్రి ప్రాణం తేలిక పడ్డట్టు అవ్వలేదు. ఆ తరువాత పరమహంస గారు వంట మనిషిని మాట్లాడారు. 2 పూటలా తనే వచ్చి వంట పని చేసి వెళ్ళిపోతుంది. పై పనులు చేయటానికి వేరే మనిషి.
ఇంట్లోకి కావలసినవి జరగాల్సినవి అన్నీ ప్రశాంత్ చూసుకుంటున్నాడు. కారుతో నాకు పెద్దగా పనిలేదు, అవసరానికి మీరు వాడుకోండి అని కారుని అక్కడే వదిలేసి వెళ్ళిపోయారు పరమహంస గారు. గాయత్రి తన గదిలో ఆనంద్తో కలిసి ఉన్న ఫోటో, అతని రికార్డర్, పుస్తకాలు అన్నీ సర్దుకుంది. ఆ గది ఆమె లోకం. అక్కడ ఎన్ని గంటలైనా విసుగు లేకుండా కూర్చోగలదు. దాదాపు రోజులు ఇలాగే గడిచిపోతున్నాయి. గాయత్రి ఆ ఇంటి ఇల్లాలులా కాకుండా చుట్టపు చూపుగా వచ్చిన అతిథిలా, పరాయిదానిలా ముభావంగా ఉంటుంది. మిగతా కథ తరువాయి భాగంలో. ఈ కథ వినటం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.